Jayashankar Bhupalpally జిల్లా ఐడిఓసి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మార్పు కావాలని, ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజలు అందరి సహకారంతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిందని మంత్రులు తెలిపారు. గడిచిన 7 నెలల్లో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేసినట్లు మంత్రులు పేర్కొన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాలుగా దివాలా చేసిందని, స్వార్థం కోసం పరిపాలనను విచ్ఛిన్నం చేశారని అన్నారు. పేదవాడు కోరుకునే విధంగా పరిపాలన అందించడంపై ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, తమ ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వమని తెలిపారు.
వాళ్ళకి ఇవ్వాలి. ఆర్థికంగా ఎన్నికల ముందు మేము సుమారు 3 లక్షల కోట్లు అప్పు ఉంటుందని అనుకునేది. ఎన్నికలై సీట్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇన్డెప్త్ గా స్టడీ చేస్తే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సుమారు 7 లక్షల కోట్ల పైచిలకు అప్పులో ఉంది. అప్పులో ఉన్న ఉద్యోగస్తులకు ఫస్ట్ మనం ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలని ఈ ప్రభుత్వం 1వ తారీఖు నాడు మీ అందరికీ శాలరీస్ 100కు 100% ఈనాడేస్తుంది. అంటే ఉద్యోగస్తుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, నిబద్ధత ఏంటి అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. అదే రకంగా ఈ పేదవాడికి మంచి చేయాలి అంటే ఏ పేదవాడైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే మంచి జరుగుతుందని కలలు కన్నాడో, మీ అందరి కష్ట ఫలితంగా వచ్చిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడి కోరిక కోరిక నెరవేర్చాలి అంటే ఒక్క ఇటుపక్క కూర్చున్న ప్రజాప్రతినిధులు మా వల్ల ఒక్కటే సాధ్యం కాదు. రెండు చేతులు కలిస్తేనే చప్పుడు అన్నట్లు మీ అందరి సహాయ సహకారాలు ఈ ప్రభుత్వానికి మంచి చేసే కార్యక్రమంలో మీ అందరి సాయం ఉండాలన్నది ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అయితే మనం మాటలకే పరిమితం కాకుండా ఈ గడిచిన 7 నెలలలో పేదవాడి కోసం అనేక రంగాల్లో మార్పులు తీసుకొచ్చే దాంట్లో ఇటు సంక్షేమం పట్ల అటు అభివృద్ధి పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కేబినెట్ సహచరులమైన మేమందరం కానీ, గౌరవ ఎమ్మెల్యేలైన కానీ చిత్తశుద్ధితో నిబద్ధతతో సుమారు 16-17 గంటలు మేమంతా కష్టపడుతున్నాం. ఈ కష్టపడితే పేదవాడికి మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా డెలివరీ చేయాలి అంటే చట్టాలు చేయగలుగుతాం, ఆ చేసిన చట్టాలని ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యత మీది, గ్రౌండ్లో డెలివరీ చేసే బాధ్యత మీది. అది విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, వ్యవసాయ విషయంలో కానీ, నీటిపారుదల విషయంలో కానీ, మౌలిక వసతులైన ఆర్ఎండ్పి, రెవెన్యూ, ఆర్ఎండ్పి, పంచాయతీరాజ్, ఈ ఐటీసీ, ఇంకా ఈ సెక్టార్లో కానీ, ముఖ్యంగా రెవెన్యూ విషయంలో కానీ. రెవెన్యూ శాఖ మంత్రిగా నేనే చెప్తున్నా, నిన్న చూశారు, గత ప్రభుత్వంలో ధరణి అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత, 2020 చట్టం వచ్చిన తర్వాత పేదవాడికి రెవెన్యూలో కలిగిన ఇబ్బందులు, బాధలు, కష్టాలు ప్రత్యక్ష సాక్షులు మీరే రెవెన్యూ సెక్టార్. అంటే వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత చిత్తశుద్ధితో, చిత్తశుద్ధి చిత్తశుద్ధి అని నేను ఎందుకంటున్నానంటే, గత ప్రభుత్వంలో ఆలోచనలకి చెప్పేదానికి చేసేదానికి ఆనాడు ఎంతో తేడా ఉందో మనకి తెలియంది కాదు. ఈ ప్రభుత్వం అలా కాదు, చెప్పింది ప్రతిదీ చెప్పేదాన్ని డెలివరీ చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ముఖ్యంగా రెవెన్యూ సోదరులకు చెప్తున్నాను, ఈ భూములకు సంబంధించిన విషయాలలో న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దాంట్లో అన్ని పద్ధతుల్లో ఎక్కడా దేనికి తావీయకుండా, మీకు అర్థమై ఉంటుంది, ఎక్కడా దేనికి తావీయకుండా మంచి చేసే దాంట్లో పేదవాళ్ళని 10 సార్లు మన ఆఫీసుల చుట్టూ తిప్పుకోవటం కానీ, వాళ్ళు వెక్స్ అయ్యే విధంగా మనము ప్రవర్తించే దాంట్లో కానీ, వారికి ఆదుకునే దాంట్లో కానీ మీరు పర్ఫెక్ట్ గా ఉండాలన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ముఖ్యంగా మీ రెవెన్యూ మంత్రిగా నా ఆర్డర్ కూడా. ఇక విద్యా వైద్య విషయంలో ఇంతకుముందే వైద్యులు కూడా చెప్పాం, విద్య విషయం కూడా ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉందో మనకు తెలియదు కాదు. ప్రత్యేకంగా వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత మీరు చూశారు. ఎప్పుడు ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న రుణమాఫీ కార్యక్రమం ఏ పద్ధతిలోనైతే చేశామో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలే. డబ్బులుండి చేయలే మనం.
డబ్బులేదో సర్ప్లస్ బ్యాంకుల్లో మూలుతుంటే చేయలే. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉన్నా రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఎన్ని ఇబ్బందులు శ్రీధర్ బాబు గారికి తెలుసు, వారి సహకారమే దీంట్లో ప్రధానంగా ఉంది. అన్ని ఇబ్బందులు కూడా ఓవర్కమ్ అయి 31,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రైతులకి కొంత ఇచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో మిగతాది కూడా ఇవ్వబోతుంది. అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మా సైడ్ నుంచి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఎలా ఉంది, పేదవాడికి మంచి చేయాలనే తపన ఏ రకంగా ఉంది, ఏ సెక్టార్లోనైనా పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండటం కోసం ఏ రకంగా ఈ ప్రభుత్వంలో ఉన్న శాసించగలిగి ఉన్న మేము శాసించటానికి పరిమితం కాకుండా యథార్థాలేంటో గమనించి యథార్థాలకు అనుగుణంగా నడుచుకుంటూ గత ప్రభుత్వంలో లాగా ఏదో ప్రభుత్వాన్ని దోచుకోవటమే ఏజెండా కాకుండా.